మాటలు రాని చిన్నపిల్లలకి మంచి వాక్శుద్ధి రావడానికి, అలాగే చదువు అబ్బని చిన్నపిల్లలకి మంచి చదువు రావడానికి, అలాగే జీవితంలో ఉన్న ఒడిదుడుకుల్ని, అప్స్ అండ్ డౌన్స్ని తట్టుకొని కష్టాలను ఎదుర్కొని జీవితం విజయం వైపు అడుగేయడానికి ఈ అమ్మవారికి చేసే ఈ తొమ్మిది రోజుల పూజ బాగా ఉపయోగపడుతుంది. అవేంటో తెలుసుకుందాం. అందరికీ నమస్కారం. మనలో చాలామందికి దుర్గాదేవి నవరాత్రుల గురించి తెలుసు, కానీ మనకు తెలియని ఇంకా గుప్త నవరాత్రులు చాలా ఉన్నాయని చాలామందికి తెలియదు. వాటిలో ఒకటి ఈ శ్యామలాదేవి నవరాత్రులు. ఈ మాఘమాసంలో మొదటి రోజు నుంచి ప్రారంభమై నవమి వరకు ఉన్న రోజులని గుప్త నవరాత్రులు అంటారు. ఇవే శ్యామలాదేవి గుప్త నవరాత్రులు. ఇవి అతి శక్తివంతమైన నవరాత్రులు. ఈ నవరాత్రుల గురించి తెలుసుకునే ముందు అసలు శ్యామలాదేవి ఎవరో తెలుసుకుందాం. లలితా పరమేశ్వరి దేవి భండాసురుడనే రాక్షసుడితో యుద్ధానికి వెళ్తుండగా ఆమెకు నాలుగు వైపులా నలుగురు దేవతలు ఉంటారు. ఒకవైపున అశ్వారూఢదేవి, వారాహిదేవి, సంపత్కరి దేవి మరియు శ్యామలాదేవి ఉంటారు. లలితా పరమేశ్వరికి మంత్రిని దేవతే ఈ శ్యామలాదేవి. మనందరికీ తెలిసిన సరస్వతి దేవి యొక్క తాంత్రిక రూపమే ఈ శ్యామలాదేవి. అంటే శ్యామలాదేవిని నీల సరస్వతి అని కూడా పిలుస్తారు. ఈ దేవతని ఎక్కువగా తాంత్రిక విద్యల్లో పూజిస్తారు. కానీ సాధారణ గృహస్థులు కూడా ఈ నవరాత్రుల్లో శ్యామలాదేవిని చాలా తేలికగా పూజ చేసుకోవచ్చు. అది ఎలాగో మనం ఈ వీడియోలో చూద్దాము. మంచి వాక్కుని, మంచి విద్యని ప్రసాదించే తల్లే ఈ శ్యామలాదేవి. అలాగే మనకేమన్నా కోరికలు ఉన్నా కూడా ఆ తీర్చే చల్లని తల్లే ఈ శ్యామలాదేవి. ప్రతి ఒక్కరి జీవితంలో ఎన్నో తట్టుకోలేని కష్టాలు, బాధలు ఉంటాయి. అవన్నీ తేలికగా దాటుకొని శక్తిని ప్రసాదించే చల్లని తల్లి ఈ శ్యామలాదేవి. అలాగే చాలామందికి మనలో భయం కూడా ఉంటుంది, ఈ దేవిని సాధారణ గృహస్థులు పూజించొచ్చా లేదా అని చెప్పేసి. సాధారణ గృహస్థులు కూడా భయపడాల్సిన పని లేకుండా ఈ శ్యామలాదేవిని ఈ నవరాత్రుల్లో చాలా తేలికగా, సులువుగా దుర్గాదేవి శరన్నవరాత్రులు చేసుకున్న విధంగానే ఈ శిశిర నవరాత్రులు అంటే శ్యామలాదేవి నవరాత్రులని చేసుకోవచ్చు. అయితే ఈ అమ్మవారి ఉపాసన ఎలా చేయాలంటే, మనం శరన్నవరాత్రుల్లో దుర్గాదేవికి చేసినట్టుగానే తొమ్మిది రోజులు దీక్ష తీసుకొని నవరాత్రులు చేయాలి. అలాగే చివరిలో లలిత సహస్రనామం చదువుకొని ధూప దీప నైవేద్యాలతో అమ్మవారిని పూజించుకోవాలి. అలాగే పూజ చేసే తొమ్మిది రోజులు కూడా ఎవరి పట్ల చెడుగా ప్రవర్తించకూడదు. అలాగే ఎవరి చెడు కోరుకోకూడదు, ఎవరి నాశనం కోరుకోకూడదు. ఈ తొమ్మిది రోజులు అమ్మవారి ధ్యానంలోనే ఉండాలి. మనల్ని ఎవరైనా బాధ పెట్టినా సరే వాళ్ళని ఏమీ అనకుండా పూర్తిగా అమ్మవారి మీద భారం వేసుకొని అమ్మని పూజించుకోవాలి. అయితే శ్యామలాదేవి ఫోటో లేని వాళ్ళు ఏం చేయాలి? లలితా పరమేశ్వరి ఫోటో కానీ లేదంటే సరస్వతీదేవి ఫోటో కానీ పెట్టుకొని చక్కగా ఈ శ్యామల నవరాత్రులను చేసుకోవచ్చు. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇలాంటి మరెన్నో ఉపయోగకరమైన వీడియోలు మా ఛానల్లో మీరు చూడవచ్చు.